జై శ్రీరామండి అందరికీ. కృష్ణం వందే జగద్గురుం. రేపు జనవరి ఇరవై ఆరవ తారీఖున భీష్మాష్టమి అండి. అలాగే జనవరి ఇరవై తొమ్మిదవ తారీఖున భీష్మ ఏకాదశిని జరుపుకుంటారండి. మరి ఈ భీష్ముడు ఎవరు, మనం ఎందుకు ఈ పండగని విశిష్టంగా జరుపుకోవాలి, ఆ రోజు ఏం ఆచరించాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో చూద్దాము. ఏంటి అంటే, భారతం ప్రకారం భీష్ముడు గంగాదేవి శంతనుడి యొక్క కుమారుడు అన్నమాట. తన తండ్రి కోసం ఆయన ఆజన్మాంతం బ్రహ్మచారి వ్రతాన్ని స్వీకరించాడు. ఎవరూ చేయలేనటువంటి త్యాగాన్ని చేశానండి. భీష్ముడు తన తండ్రి శంతనుడి నుంచి ఆ త్యాగం ఫలితంగా ఏమని వరం పొందుతాడంటే ఇచ్ఛామరణం అనే వరాన్ని పొందుతాడనమాట. అంటే భీష్ముడు తను ఎప్పుడు అనుకుంటే అప్పుడు చనిపోయేలాగా వరాన్ని పొందుతాడు. ఇక కురుక్షేత్ర మహాసంగ్రామంలో భీష్ముడు కౌరవుల తరపున యుద్ధంలో పాల్గొంటాడు. ఈ క్రమంలో మహాభారత యుద్ధంలో శిఖండిని తన ముందుకు యుద్ధం చేయడానికి రావడంతో భీష్ముడు తన ఆయుధాలను వదిలేసి అంపశయ్యపైకి చేరుతాడనమాట. అయితే తను ఎలా చనిపోవాలి అనేది కూడా ఆయన ఆయన శస్త్రం ధరించి ఉండగా, అంటే బాణం పట్టుకొని ఉండగా ఆయన ఎదిరించడం ఎవరి వల్ల కూడా కాదనమాట. అప్పుడు ధర్మరాజు వచ్చి అడుగుతాడు, తాతగారు మిమ్మల్ని మేము ఎలా ఎదుర్కోవాలి, మీరు ఎలా మరణిస్తారు అని అడిగితే అప్పుడు ఆయనే రహస్యాన్ని చెప్తాడు. నా ఎదురుగా శిఖండిని తీసుకొని రండి, అంబా అనే ఆవిడ నా మీద పగతో శిఖండిగా తిరుగుతుంది, స్త్రీ మీద నేను అస్త్రప్రయోగం చెయ్యను, అప్పుడు నేను శస్త్రాన్ని వదిలేస్తాను, అప్పుడు అర్జునుణ్ణి నా మీద బాణప్రయోగం చేయమనండి, చాలా బాణాలతో నన్ను కొట్టమని చెప్పండి అని చెప్పి ఆయనే ఆయన చావుకి మార్గం చెప్తాడనమాట. అంతటి ఉదార స్వభావుడు. అయితే ఈ సంఘటనంతా దక్షిణాయనంలో జరుగుతుందండి. ఆ సమయంలో ఆయనకి ప్రాణాలు కోల్పోవడం ఇష్టం లేదు భీష్ముల వారికి. ఉత్తరాయణం వచ్చే వరకు కూడా ఆ బాణాలపై ఉన్నటువంటి అంపశయ్య పైనే ఉంటాడు. ఆ తర్వాత మాఘమాసం అష్టమి తిథి రోజు నుంచి, నిజానికి నిన్న రథసప్తమి చేసుకున్నాం కదండి, ఈ రథసప్తమి రోజు నుంచే ఉత్తరాయణం నిజంగా ప్రారంభమవుతుందని ఆ వీడియోలో చూసాం కదా. ఈ రోజు నుంచి తన పంచ ప్రాణాల్ని ఒక్కొక్క ప్రాణాన్ని విడిచిపెడతాడనమాట. అందుకని ఈ ఐదు రోజుల కాలాన్ని భీష్మ పంచకం అని కూడా అంటారు. అయితే పంచప్రాణాల్లో ఏ ఒక్క ప్రాణం వదిలిపెట్టినా అది మరణంతో సమానమేనండి. అందుకనే సప్తమి నాటి మరుసటి రోజు తిథిని అష్టమి రోజు ఆయన ప్రాణం వదిలిన దానికి గుర్తుగా భీష్మాష్టమి చేసుకుంటారండి. భీష్మ పితామహుల వారు పరమ భాగవతోత్తములండి. ఆయన పరమ విష్ణు భక్తుడు. ఆయన మరణించే సమయంలో మనమందరము ప్రతి నిత్యము స్తోత్రం చేసేటువంటి విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని ఆయనే మనందరికీ అందించాడనమాట. ఆ విష్ణువుని చూస్తూనే తన ప్రాణాన్ని వదిలేస్తాడు. అంతటి భాగవతోత్తముడండి.
ఆయన.
అందుకే ఆజన్మ బ్రహ్మచారి కదండి. ఆయనకు సంతానం లేదు, కానీ మనమందరము ఆయన వారసులమండి. రేపు మనందరికీ ఒక కర్తవ్యం ఉంది. రేపటి నుంచి వరుసగా ఐదు రోజులు కనీసం రేపు అష్టమి నాడు అలాగే భీష్మ ఏకాదశి నాడు అయినా తప్పకుండా ఆయనకి అర్ఘ్యము, తర్పణము, ఆయన పేరున తిలోదకాలు వదలడము, అలాగే గోసేవ చేయడము, బ్రాహ్మణులకు అన్న సంతర్పణ చేయడము, లేకపోతే స్వయం పాకం దానం ఇవ్వడము, ఇలా తప్పనిసరిగా మనం ఆచరించాలండి. ఇది కనుక మనం చేసినట్లయితే మన పుణ్యం రెట్టింపు అవుతుంది, పాప క్షయం అవుతుందండి. ఒకవేళ ఈ కర్తవ్యాన్ని మనం విస్మరించినట్లయితే ఈ సంవత్సర కాలంలో మనం చేసినటువంటి పుణ్యం నశిస్తుందన్నమాట. అందుకని భీష్మాష్టమి రోజు భీష్మ పితామహుల వారికి తప్పకుండా అర్ఘ్యం, తర్పణాలు వదలాలండి. అయితే ఇది మహిళలు చేయకూడదు, కేవలం పురుషులు మాత్రమే ఆచరించాలి. మహిళలు మనసులో తలుచుకోవాలి, ఆయన మన తాతగారు, ప్రపితామహులు అని చెప్పేసి. అయితే అర్ఘ్యం ఇచ్చేప్పుడు ఈ మంత్రాన్ని స్మరిస్తూ ఇవ్వాలండి. అదేంటంటే వైయాగ్ర పాద గోత్రాయ సాంకృత్య ప్రవరాయ చ గంగాపుత్రాయ భీష్మాయ ఆజన్మ బ్రహ్మచారిణే భీష్మః శాంతనవో వీరః సత్యవాదీ జితేంద్రియః ఆభిరద్భిరవాప్నోతు పుత్ర పౌత్రోచితాం క్రియాం వసూనామవతారాయ శంతనోరాత్మజాయ చ అర్ఘ్యం దదామి భీష్మాయ ఆజన్మ బ్రహ్మచారిణే అని చెప్పి భీష్మాయ నమః ఇదమర్ఘ్యం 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 సమర్పయామి అని చెప్పాలండి. అలా అర్ఘ్యం ఇచ్చాక స్వయం పాకం దానం ఇవ్వండి, గోసేవ చేయండి, విష్ణు సహస్రనామం చేయండి, వీలైతే ఉపవాసం ఉండండి. ముఖ్యంగా గోసేవ అయితే మర్చిపోకండి. ఇలా చేయటం వల్ల మన జీవితంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా దూరం అవుతాయి. అంతేకాదండి, ఇది మనందరి కర్తవ్యం కూడా. ఇలా ఈ భీష్మ పంచకం ఐదు రోజులు కూడా కనీసం ఆయన్ని తలుచుకొని నేను చెప్పినటువంటి స్తోత్రాన్ని స్మరించుకుంటూ అర్ఘ్యం ఇవ్వండి. అలాగే జనవరి ఇరవై తొమ్మిదవ తారీఖున భీష్మ ఏకాదశి జరుపుకుంటారండి. ఆయన చేసినటువంటి త్యాగానికి గుర్తుగా ఆ ఏకాదశిని ఆయనకు అంకితం చేశారు. ఆ రోజున ఆయన్ని స్మరించుకుంటూ భీష్మ స్తుతి అని ఉంటుందండి. ఆ స్తోత్రాన్ని పారాయణం చేసుకోండి, విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోండి, కుదిరితే ఉపవాసం ఉండండి. చాలా చాలా విశేషమండి. ఆయన ఆశీస్సులు మనందరికీ తప్పకుండా కలుగుతాయి. మనకున్న అన్ని సమస్యల నుంచి కూడా మనకి విముక్తి లభిస్తుందండి. ఇదండి భీష్మ అష్టమి, భీష్మ పంచకం, భీష్మ ఏకాదశి రోజు ఆచరించాల్సినటువంటి విధి విధానాలు. ఇది ప్రతి ఒక్కరి కర్తవ్యం అండి. తల్లిదండ్రులు ఉన్న వాళ్ళు కూడా ఈ కర్తవ్యాన్ని నిర్వర్తించాలి. అలాగే పిల్లల చేత కూడా అర్ఘ్యం ఇప్పించండి. ఆయన యొక్క భక్తి, ధర్మనిష్ట, సత్యము ఇవన్నీ కూడా వివరించండి. పిల్లలు చక్కగా అర్థం చేసుకొని సన్మార్గంలో ప్రవర్తిస్తారండి. ఇదండి, మనం మన కర్తవ్యాన్ని నిర్వర్తించి ఆధ్యాత్మికంగా మరో అడుగు ముందుకు వెళ్తాము. జై జవాన్, జై కిసాన్, జై శ్రీరామ్. ధర్మో రక్షతి రక్షితః. కృష్ణార్పణం. స్వస్తి.